నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం. పోలీసు వారి ఆదేశాలను తుంగలో తొక్కిన పట్టణ ఆటో డ్రైవర్లు. తిరుపతి జిల్లా వెంకటగిరి మరియు పట్టణ ఆటో డ్రైవర్లతో వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎంవి రమణ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పట్టణంలోని ఆటో డ్రైవర్లు అందరూ మూకుమ్మడిగా డుమ్మా కొట్టారు. స్థానిక విశ్వోదయ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన మండల ఆటో డ్రైవర్లతో ట్రాఫిక్ నిబంధనలపై, ప్రయాణికుల భద్రతపై విశదీకరించారు. ట్రాఫిక్ నియమాలను పాటించి లైసెన్సులు లేకుండా మరియు ప్రయాణికులపై భద్రత లేకుండా ఆటోలు నడుపుతున్నట్లయితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం సమావేశానికి హాజరు కాని పట్టణంలోని ఆటో డ్రైవర్లపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
చెప్పేది పోలీస్ శాఖ తరఫున మీకు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనకి రోడ్డు ట్రాఫిక్ వాళ్ళు ఎటుపోయినాయి ఆటోలు అని చెప్పి నాకు 4 ఫోన్లు వచ్చాయి. రోడ్డు అని ఏం చేశారు సార్, అన్ని తీసేశారా ఏందని అడుగుతున్నారు.
ఆటోలు కూడా రావాలి.
అక్కడి నుంచి కాదా మీటింగ్ పెట్టారు సార్, అసలు రోడ్లన్నీ క్లియర్గా ఉన్నాయి, అసలు ట్రాఫిక్ అంతా భలే ఉంది సార్, ఇప్పుడు ఇట్లా రోజు మెయింటైన్ చేయండి సార్ అని వాళ్ళకి తెలీదు, అసలు విషయం తెలీదు వాళ్ళకి. ఆటోలు అసలు అన్నీ ఎటుపోయినాయి, అసలు ప్రశాంతంగా ఉంది సార్ అని ఎవడో ఫోన్ చేశారు.
సార్ లోకల్ బళ్ళు ఒక్కటి కూడా రాలేదు సార్.
ఆధార్ కార్డు పడుకున్నాం, లోకల్ బండ్లు రాలేదంటయ్యా, మీరు ఏం చేస్తున్నారు మీరు?
సార్ టౌన్లో తిరిగి నాలుగు బళ్ళు వచ్చాయి.
లోకల్ బండ్లు కూడా
మెయిన్ ట్రాఫిక్ ఎందువల్ల సార్? టౌన్లో బళ్ళు సార్. కావాల్సిన మీరు టౌన్లో ఎక్కడ పెడితే ఆ బండి పెట్టేస్తారు.
కుదురులైపోయారు చూద్దాం. మరి ఫస్ట్ నేను మాట్లాడాక మీరు వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు, ఉండి మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడతారు. నేను చెప్పాల్సింది చెప్పేస్తా ఉన్నాను బాబు. చాలా మంది లైసెన్స్ అనేది ఉంటలే, ఫస్ట్ పాయింట్. దయచేసి మీరు ఆనెస్ట్గా ఎంతమందికి లైసెన్స్ లేదో ఎత్తండి, నేనేం చేయను, కానీ కాకపోతే దానికి రెసిపీ ఏందనేది చెప్తాను. ఎంవీఐ గారితో మాట్లాడే నేను, మీకు లైసెన్స్ అనేది ఇమీడియట్గా ఇప్పిస్తారు. తర్వాత మీరు మామూలుగా వెళ్తే ఒక 5,000 ఏమో బ్రోకరేజ్ ఏదో ఉందని చెప్పేసి దానివల్ల వెనక్కి ముందుకు తగ్గుతున్నారనే విషయం తెలిసింది నాకు. కాబట్టి మీకు రెగ్యులర్ ఛార్జెస్ అయ్యే రెగ్యులర్ ఛార్జెస్తో మీకు లైసెన్స్ వచ్చే విధంగా నేను ఎంవీఐ గారితో నేను మాట్లాడాను. మీ అందరికీ లైసెన్స్ అనేది తక్కువ రేట్లు, అంటే వాళ్ళ గవర్నమెంట్ రేట్లు ఏది ఉన్నాయో అంత రేటుతోనే మీకు లైసెన్స్ వస్తుంది.
వాళ్ళ బడ్జెట్ తగ్గిపోయింది.
లైసెన్స్ మీద ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే, మనము సక్రంగా పోయినా లేకపోతే ఎదుటివాడు తేడాకు వచ్చేసి గుద్దే అవకాశం ఉంటుంది. ఏదన్నా జరిగిందంటే మన ఆటోలో మనతో పాటుగా చాలామంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు మిమ్మల్ని నమ్ముకొని, అవునా? మనం ఆ జాగ్రత్త లేదు, ఏదో లైసెన్స్ లేదనుకో, వాడు ఎవడోనా ఎదురువాడు వచ్చి గుద్దినా, లేకపోతే మా రోడ్లలో ఆ గుంటల్లో పడి కింద పడిపోయినా, ఏదైనా చిన్నది కాలు ఇరగటమో లేకపోతే ప్రాణం పోవటమో జరిగిందనుకో ప్రయాణికులు, అటువంటప్పుడు మనకు లైసెన్స్ ఉంటే డ్రైవర్కి కనీసం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాడు, వాడి కుటుంబం వీధిని పడకుండా ఉంటుంది. వాడు కనీసం వాడు పోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీకి పిల్లలకి ఏదో కొంత కొంత ఇన్సూరెన్స్ వస్తుంది. కాబట్టి కంపల్సరీ లైసెన్స్ అనేది మీ దాంట్లోనే ఉంటుంది. మీకు కూడా ఏదన్నా ప్రమాదం జరిగిందన్నా కూడా మీ ఫ్యామిలీ బిడ్డలు కూడా ఇంటి మీద ప్రాబ్లం లేకుండా కనీసం ఆ ఇన్సూరెన్స్ అన్న క్లెయిమ్ చేసుకొని వాళ్ళ జీవితం మరీ ఇది కాకుండా ఉండటానికి అవసరం ఉంది. ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయని నేను లెక్కేస్తే మనకు అందరికీ తెలిసింది. ఫస్ట్ పాయింట్, మనము సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేస్తాం. కొంతమంది సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలామంది చూస్తుంటాం, అరే అది చాలా ప్రమాదం రా బాబు, ఒక సెకండ్ అక్కడ ఆపుకొని మనము సెల్ ఫోన్ మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది. లేకపోతే వాడెవడైనా డ్రైవర్ ఉంటే మనం ఫోన్ మాట్లాడుకో తందనాలాడినా ఏం కాదు, కానీ మనమే డ్రైవ్ చేసుకుంటూ మనమే ఫోన్ మాట్లాడుకుంటూ. ఈ ఫోన్ కూడా నిజంగా చెప్తున్నాను, ఎవరైనా సరే ఈ ఫోను మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళతోని ఎక్కువగా మాట్లాడం. మన భార్య బిడ్డలతోని ఒకటే నిమిషం మాట్లాడతాం. ఎవడైనా సరే భార్య బిడ్డలు ఎవరైనా సరే చెల్లె కానీ అక్క కానీ ఒక నిమిషం మాట్లాడి అది పెట్టే నాకు అవతల పని ఉందని చెప్పేసి పెట్టేస్తారు. కానీ ఎవరైనా ఆడ మనిషి మాట్లాడుతుంటారు, అది ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే లవరు, ఇంకేదన్నా కీప్ కావచ్చు, ఇంకేదన్నా సొల్లు బ్యాచ్ ఉంటుంది, అది ఊరికే నిన్ను నాకేస్తుంటుంది, మీకు అర్థం కాదు. అది మొత్తం నాకేసి తుడిచేసిన తర్వాత మొత్తం అడక తెంగేటప్పుడు తెలుస్తుంది, ఒరే అమ్మ మొత్తం నాకేసిందే అని. అంతవరకు తెలియదు మీకు ఏంది. కాబట్టి అది మీరు ఆలోచించరు. ఒకటే మాట్లాడు, స్వీట్ వాయిస్తో మాట్లాడుతుంటారు అనమాట. స్వీట్ వాయిస్తో మాట్లాడుకుంటా మిమ్మల్ని లైన్లో పెట్టేస్తుంది. మీ జేబులు, ఒళ్ళు, ఇల్లు అన్ని గుల్ల చేసిన దాకా మీకు అర్థం కాదు. మొత్తం పోయిన తర్వాత సగం రోగం వస్తుంది, ఆ రోగం వస్తుంది, డబ్బులు పోతాయి, అన్నీ అప్పుడు తెలిసి దాని నేను పొరపాటు చేశాను అనేటువంటి అప్పుడు బాధపడే కంటే ఇవన్నీ వ్యవహారాలు తీసి పడదాన్ని. ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంది, మనకు ఒక కుటుంబం ఉంది, పెళ్ళాం ఉంది, అది శుభ్రంగా చూసుకొని అవి మాట్లాడుకొని మీకు సమయం ఉంటే ఈ సొల్లేసే బదులు అక్కడికి పోయి పెళ్ళాం పిల్లలతోని ఒక గంట కాలక్షేపం చేస్తే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మీకు ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని రకాలుగా సుఖంగా ఉంటారు. కాబట్టి ఈ ఫోన్ అనేది మానేసేయండి. తర్వాత ఒక ఆటోలో నలుగురినే ఎక్కిస్తారా? నలుగురిని ఎక్కిస్తారు, దాదాపుగా ఒక 20 మందిని ఎక్కిస్తారు. చూసుకోవాలి మీరందరూ కూడా. అంతంతమందిని ఎక్కించుకుంటే ఉన్న రోడ్లలో మరీ నలుగురు కంటే సరే మేము అనకూడదు, నలుగురు వేస్తే మనకి ఎట్ట గిట్టుబాటు అవుతుంది అనేది ఆలోచన. కాబట్టి ఇంకొక 2 మంది ఏదో వేసుకోవాలి తప్పించి 20 మందిని ఎక్కిస్తే ఇటు తొడ మీద ఒక ఆమెను కూర్చోబెడతారు, ఇటు తొడ మీద ఒక ఆమెను కూర్చోబెడతారు డ్రైవర్. ఇది కనీసం స్టీరింగ్ తిప్పడానికి కూడా బొత్తు ఏం కనపడదు. కాబట్టి ఈ స్టీరింగ్ తిప్పుకునే ఆలోచన ఉండాలి కదా మీకు. ఇక్కడ ఇరుక్కొని ఇక్కడ పట్టుకొని అందులోనే మళ్ళీ ఒక సెల్ ఫోన్ పెట్టుకొని అందులో లుంగి కట్టుకొని చూడు గాలికి పోతా ఉంటే నీ అమ్మ లుంగి లేచి మీద పడుతుంది, ముఖం మీద. ఏదో సరుకు అంతా బయటపడిపోతుంది. కాబట్టి మీరు ఈ ఏసీలో కొంచెం ప్రాపర్గా ఉండండి. పైన వచ్చి షర్ట్ వేసే దర్జాగా, కింద చూస్తే లుంగి, లోపల డ్రాయర్ ఉందో లేదో తెలియదు. ఇవన్నీ వ్యవహారాలు చేసుకొని పని చేయొద్దు మీరు. కాబట్టి వీటి వల్ల ప్రమాదాలు. నేను ఊరకే కామెడీగా అనిపించినా కూడా ఈ లుంగితోని డ్రైవ్ చేసి మోటార్ సైకిల్ మీద ఈ లుంగి లేచి ముఖం మీద పడి, నేను జరిగిన విషయం చెప్తున్నా, మోటార్ సైకిల్ మీద రయ్యని వెళ్ళిపోతుంటే లుంగి లేచి ముఖం మీద పడితే వాడికి అర్థం కాకుండా పోయి గోతిలో పడి చచ్చిపోయినాడు వాడు. అసలు జరిగినాయి, నేను లైవ్లో 26 సంవత్సరాల నుంచి చూసి చూసి ఉన్నాయే చెప్తున్నా నేను. నాకేం కొత్తవి కాదు, నేను సృష్టించినవి కాదు. కాబట్టి దయచేసి ఈ లుంగీలు కట్టడం, ఈ సెల్ ఫోన్లు మాట్లాడటం, తర్వాత ఓవర్ వెయిట్ అంతమందిని ఎక్కించుకోవటం, ఇవన్నీ కూడా మీరు కొంచెం కంట్రోల్ చేసుకుంటే మనం సుఖంగా ఉంటాం, మన ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది, అందరూ కలిసిమెలిసి ఉంటారు. కాబట్టి మీరు వచ్చినటువంటి గ్రామంలో టౌన్లో తిరుగుతూ ఉండే ఒక చోట.